Dhee Jodi.
నీ చుర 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 చూపులే పంజ, సల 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 ఊపిరే పంజ, నర నరమున నెత్తురే పంజ, అణు అణువున సత్తువే పంజ.
Hi, hello and welcome. Very very good evening. Dhee Jodi డాన్సే కాదు, అంతకు మించి. మా జోడీల మధ్యలో రేస్ మొదలైంది, వాళ్ళకి క్లాస్ పీకాల్సిన టైము మొదలైంది. అందుకే పిలుస్తున్నాను మా లెక్కల మాస్టర్ని, మా కెమిస్ట్రీ టీచర్ని. Join hands and welcome Shekhar master and Sadaji.
ఏ పిల్ల, అట్లా నవ్వేసి పారిపో మాకే బాబు. మీరేంట్రా నన్ను చూస్తున్నారు? ఎవడి డప్పుడు కొట్టండి.
అది ఏ కన్ను లాంటి కన్నులున్న జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పేల్చి పారిపోతే ఎల్లా. ఏ కన్ను లాంటి కన్నులున్న జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పేల్చి పారిపోతే ఎల్లా. ఏ సుందరి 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 మనసునే చేసినావే ఇస్త్రీ. స్ట్రాబెర్రీ బ్లూబెర్రీ బ్లాక్బెర్రీ మిక్స్ చేసి లిప్పులో పెట్టినావే ఫ్రెష్ జ్యూస్ ఫ్యాక్టరీ. పిల్ల నువ్వు లేని జీవితం నల్ల రంగు అంటుకున్న తెల్ల కాగితం. ఏ పిల్ల నువ్వు లేని జీవితం ఆవకాయ బద్దలేని మందు కంట దారుణం. ఏ కన్ను లాంటి కన్నులున్న జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను వేసి పారిపోతే ఎల్లా.
ఆనియన్స్ లేకుండా బిర్యానీ తింటే కిక్ ఉండదు, ఆవిడ లేకుండా ఆయన వస్తే ఇంకా అసలు బాగోదు. కాబట్టి ఆయన రావాలంటే ఆవిడ రావాలి, వాళ్ళిద్దరూ రావాలంటే మనం వాళ్ళని పిలవాలి. Join hands and welcome Sudheer and Rashmi.
బొమ్మను గీస్తే నీలా ఉంది, దగ్గరకొచ్చి ముద్ది మంది. సర్లే పాపం అని దగ్గరికెళితే దాని మనసే నీలో ఉందంది, ఆ ముద్దేదో నీకే మంది.
అంతేనా?
ఇంకేం కావాలి?
వీలైతే శేఖర్ మాస్టర్, కుదిరితే ప్రదీప్.
అయినా నన్ను పక్క నుంచుకొని అలా ఎలా మాట్లాడతారు?
భయ్యా, పూల కుండీకి చెత్త కుండీకి తేడా ఉంది భయ్యా.
అంటే నేను చెత్తకుండినా?
చూసావా, పూల కుండీ నువ్వు కూడా ఒప్పుకోలేకపోతున్నావు.
ఇంకా నవ్వట్లేదేంటో అనుకున్నా. అసలు ఇలా జరగడానికి వీళ్ళందరికీ లోకు అయిపోవడానికి కారణం మీరే.
నేను కారణం ఏంటి సదా?
కొట్టేస్తా మిమ్మల్ని.
రష్మి ఏంటి తినం కొట్టేస్తానంటే తను నేనే కారణం అంటాడు. అసలు నేనేం చేశా?
మొత్తం మీరే చేశారు మాస్టర్.
నేనేం చేశా?
ఇంకా అర్థం కాలేదా మాస్టర్? ఢీ జోడీకి వచ్చినప్పుడు సుధీర్ ఎలా ఉన్నాడు, ఇప్పుడు సుధీర్ ఎలా ఉన్నాడు మీకు అర్థం కాలేదా మాస్టర్? నేనేదో రష్మిని చూడాలనుకుంటా, ఈలోపు మీరే చూసేస్తున్నారు. పెర్ఫార్మెన్స్కి పెర్ఫార్మెన్స్కి మధ్యలో నేను రష్మికి చెయ్యి ఊపాలనుకుంటా, ఈలోపు మీరే ఊపేస్తున్నారు. ఇలా నేను ఊపాల్సింది కూడా మీరే ఊపేస్తే చేతికి స్పర్శ రావట్లేదు మాస్టర్.
ఎన్నిసార్లు నేను dance చేయమన్నాను సుధీర్? నేను
చెప్తారు మాస్టర్, సుధీర్ వచ్చి dance చేసి సుధీర్ అంటారు మాస్టర్.
అవును.
నేనేదో right leg forward left leg backward, అది బాగోదని నాకు తెలుసు మాస్టర్, కానీ అది బాగుందని మీరే కన్విన్స్ చేసేస్తారు మాస్టర్ నన్ను. పోనీ బాగాలేదని నాతో చెప్తారా? వెళ్ళి సదా గారికి చెప్తారు. బయట నవ్వుతున్నారు మాస్టర్ నన్ను చూసి జనాలు. అసలు స్టెప్ వేసినప్పుడు నాకు ఏమనిపిస్తుంది తెలుసా మాస్టర్? నాకు ఈ స్టెప్ నచ్చలేదు అని రష్మిని గట్టిగా పట్టుకొని హగ్ చేసుకొని అరవాలనిపిస్తుంది మాస్టర్. హగ్ చేసుకున్న నెల్లిలోపే మీరు హగ్ చేసుకుంటున్నారు మాస్టర్.
ఏంటి సదా అది?
కొట్టేస్తా మిమ్మల్ని.
మాస్టర్ నేనేదో టాస్క్ పేరు చెప్పి తన్ని ముట్టుకోవాలనుకుంటాను మాస్టర్, ఈలోపు మీరు పక్కా లోకలో నా పక్కన వచ్చి నించుంటున్నారు మాస్టర్. సరే మీరు ఏదో dance చేస్తారు కదా అని ఊరుకుంటే రష్మి ఇలాగే, రష్మి అలాగే, రష్మి ఇట్రా అని చెప్పని నేను పట్టుకోవాల్సిన చోటు కూడా మీరే పట్టుకుంటే చేతికి స్పర్శ కాగట్లేదు మాస్టర్.
నేను పట్టుకున్నానా సదా?
కొట్టేస్తా మిమ్మల్ని.
నా స్టెప్ బాగాలేదని నాతో చెప్పండి మాస్టర్, నన్ను చూసి చెప్పండి మాస్టర్, నా కళ్ళల్లోకి చూడండి మాస్టర్, నేను మంచోడిని చెప్పండి మాస్టర్.
ఈ మాట ఎప్పుడు నేను అంటాను కదా సుధీర్.
చెప్తారు మాస్టర్, కానీ కళ్ళన్నీ అక్కడే ఉంటున్నాయి కదా మాస్టర్.
అవునా సదా?
కొట్టేస్తా మిమ్మల్ని.
దయచేసి ఆ అమ్మాయి మీద కన్ను వదిలేండి మాస్టర్.
నేనేం చేశాను ఇప్పుడు?
ఇప్పటికీ మీ కళ్ళు అక్కడే ఉన్నాయి కదా మాస్టర్, ప్లీజ్ మాస్టర్.
భయ్యా భయ్యా భయ్యా, ఏం లే ఏం లే, ఏం బాధపడద్దు.
చెప్పు భయ్యా.
ఇప్పుడు ఒక చిన్న doubt, Genelia, Prakash Raju, Jayasudha all characters okay, నేనెవరు?
okay దిల్ రాజు భయ్యా.
మంచి కాస్ట్లీగా ఉంది. సరే ఇదంతా ఓకే, సిద్ధార్థ్ ఎవరు?
పని నిససా పని నిససా.
ఆడవాళ్ళు అన్ని రంగంలోనూ ముందున్నారనడానికి ఇప్పుడు రాబోతున్న ఈ లేడీ కొరియోగ్రాఫర్ నిదర్శనం. సర్దార్ గబ్బర్ సింగ్ లో పవర్ స్టార్ చేత పవర్ఫుల్ స్టెప్స్ వేయించారు, జ్యోతిలక్ష్మిలో చార్మి చేత ఛాలెంజింగ్ స్టెప్స్ వేయించారు. అందుకే ఇప్పుడు సోలోగా వచ్చి సూపర్ గా జడ్జ్ చేయడానికి మన ముందుకు వస్తున్నారు. Join hands and welcome Anee master.
ఓ పిల్ల సుబానల్లా వచ్చావే ఎండల్లో వెన్నెల్లా,
నీ వల్ల హల్లా గుల్లా అయ్యింది మనస్సు ఇవాళ.
నా కాకి చొక్కాని రంగుల్లో ముంచావే.
So Anee master, firstly welcome to Dhee Jodi. మా lovely judges Shekhar master and Sadaji.
Hi అని, బాగున్నావా?
Hi master ji, బాగున్నాను మాస్టర్.
చాలా హ్యాపీ అని నేను ఇక్కడ చూస్తాం.
I'm nervous master, మీ పక్కన కూర్చొని జడ్జ్మెంట్ ఇవ్వాలంటే I'm nervous because I worked with you as an assistant కదా.
అయ్యో అయ్యో, ఎందుకు? No no no, you have so much of talent, that's why you came here. All the best.
Thank you master.
Welcome, Annie.
Hi ma'am.
Hi. So good to have you on Dhee Jodi.
Thank you.
I think it's going to be the first time a lady choreographer is coming and joining us. So wonderful having you here.
Thank you ma'am.
ఇప్పుడు మా ఢీ జోడి ఆనవాయితీ ప్రకారం మీరు అక్కడికి వెళ్ళి కూర్చునే ముందు ఒక పోజ్ ఇవ్వాలి. సో ఆ పోజ్ కోసం మీరు రెడీయా?
హలో, మనం ఉన్నాం ఇక్కడ.
ఆహా, నేను ఉన్నాను ఇక్కడ ఆల్రెడీ.
ఎందుకు?
ఓ, ఒక్క లేడీ కొరియోగ్రాఫర్ రాగానే ఏం కొట్టుకుంటున్నారు ఇద్దరు.
ఆవిడతో నేను 2 మూవీస్ వర్క్ చేశాను.
నేను వర్క్ చేశాను సుధీర్తో, బట్ అందులో ఆయన dance చేయలేదు.
ఆవిడ వర్క్ చేస్తుంటే నేను చూశాడు సార్, అంతే.
నేనేం చెప్పా, వర్క్ చేశానంటే చూడటమే, మరి మేము dance చేశానని చెప్పానా? అయినా వచ్చిన ప్రతి ఒక్కరితో dance నువ్వే వేస్తున్నావు కదా, ఇప్పుడు దాకా dance చేసావుగా.
మిగతా వాళ్ళు ఎవరన్నా వచ్చినప్పుడు ఇలా అడిగాడా సార్?
అస్సలు లేదు.
అబ్బాయిలు సోలోగా వస్తే ఆవిడ పోజేస్తుంది, నీకు నచ్చిన వాళ్ళతో నువ్వు పోజేస్తున్నావు, dance చేస్తున్నావు. నేనేంటి అక్కడ ఎరిపాపనా?
నువ్వేంటో నువ్వు డిసైడ్ అయ్యావు కాబట్టి నువ్వే pose. Master take okay?
నాకు ఓకే, సుధీర్ బాగా చేయలేదు.
అంటే వన్ మోర్ అంటున్నారు. ఆడవాళ్ళ మాటలకే అర్థాలు వేరే.
బాబా బాబా సదా గారు ఏంటండి?
చంపేస్తా మిమ్మల్ని. One more.
ఇంకెవరిని అడుగుతారేమో వన్ మోర్, మన డ్రైవర్ నాగరాజు వాళ్ళందరూ అడుగుతారేమో ఇంకోసారి వన్ మోర్.
అవసరం లేదు, వాళ్ళందరూ వరమాలు అడుగుతున్నారు, నువ్వెందుకు ఆవిడతో మాట్లాడుతున్నావు?
మీ డ్రైవర్ నాగరాజ్ ఇప్పుడే వచ్చాడంట.
ఎందుకు మాస్టర్ నన్ను ఇలా ఆడుకుంటారు? ఆయన అక్కడ కూర్చొని సైలెంట్గా వెనకొంత మొగలతో మాట్లాడొచ్చుగా, ఇక్కడ ఉన్న ఆవిడతో మాట్లాడకపోతే. మీరు ఆవిడ పక్కన కూర్చోపోతే ఇక్కడ చైర్ ఖాళీగా ఉంది, అక్కడ కూర్చోవచ్చుగా. ఎప్పుడు ఆవిడ ఎక్కడ ఉంటే ఆ పక్కన కూర్చుంటారు, కళ్ళు ఏమో ఎక్కడ ఉంటాయి, మళ్ళీ నన్ను అంటున్నారు మీరు.
కాదు, మాకు ఎప్పుడు ఇక్కడ కూర్చోబెట్టారు కాబట్టి ఇక్కడే కూర్చున్నాం.
మీకు అక్కడ కూర్చోవాలి ఉంది కాబట్టి వాళ్ళు అక్కడ కూర్చోబెడతారు, లేదంటే మార్చుకుంటారు. అని master, thank you master.
నువ్వు hello,
Sorry sorry, thank you master, thank you so much, thanks for the.
thank you ma'am, thank you so much.